kcr గర్జన, rythu bandhu జమ అని చెప్పేసి ఇక్కడ నిన్న ఇక్కడ రోడ్ షో, ఇది దెబ్బకు దయ్యం వదిలింది. కేసీఆర్ రోడ్డెక్కంగానే ముఖ్యమంత్రికి వణుకుడు మొదలైంది. అందుకే ఆగ మేఘాల మీద rythu bandhu డబ్బులు వేస్తున్నాడు. ఐదు ఎకరాలు దాటితే ఇయ్యనన్నాడు, రైతులందరికీ ఇస్తున్నాడు. rythu bandhu లెక్క పథకాలన్నీ రావాలనంటే brs గెలవాలి. బతికున్నోళ్ళను కాల్సి చంపుడేనా వాళ్ళు చెప్పే గుజరాత్ మోడల్? మోదీకి నేను లొంగలేదని నా బిడ్డ కవితను జైల్లో పెట్టిండ్రు. దేశంలో బీడీ కార్మికులకు పింఛనిచ్చింది తెలంగాణలోనే. brs అభ్యర్థులను గెలిపిస్తే కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తాం. ఈ రాష్ట్రం ఎవరి చేతుల్లో భద్రంగా ఉంటుందో ఆలోచించాలి. నిజామాబాద్ రోడ్ షోలో brs అధినేత కేసీఆర్ పిలుపు. ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం. ఐదు ఎకరాల వరకే ఇత్తము, ఐదు ఎకరాల లోపున్నోళ్ళకే ఇత్తమని చెప్పేసి మాట్లాడినోళ్ళు ఇవాళ ఏడు వేల ఏడు వందల కోట్ల లెక్క చూపెట్టాలి కాబట్టి కంపల్సరీ ఐదు ఎకరాల మీదున్నోళ్ళకు కూడా rythu bandhu జమ చేసుకుంటా పోతా ఉన్నాడట revanth reddy. ఇది చాలదా? మీరు భయపడతారు అని చెప్పడానికి ఇది చాలదా? ఇది నిదర్శనం కాదా? ఒకవేళ మీరు రైతుల మీద పాయిరంతోనే ప్రేమతోనే rythu bandhu వేసినాము, ఎవరికి భయపడి rythu bandhu వేయలేదు అని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం మీరు ప్రేమ పాయిరం ఉంటే ఆ పైసలు ఆ డిసెంబర్ పన్నెండు తారీఖే జనవరి లోపే కంప్లీట్ చేసేటోళ్ళు మీరు. ఇలా మీకు రైతుల మీద అభిమానం, ప్రేమ, గౌరవం ఉంటే ఆ డిసెంబర్ లోపే పూర్తి చేసేటోళ్ళు. ఇలా మీరు భయపడేసినట్టే కదా. నేను హిందువును, అన్ని మతాల ఆత్మ బంధువును, నేను కూడా హిందువునే, కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు ప్రజల ఆత్మ బంధువును. ఏ ఒక్క వర్గానికో కాదు, తెలంగాణలో ఉన్న ప్రజలందరూ బాగుపడాలి, అన్ని వర్గాలు మంచిగా ఉండాలి, హిందీ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టుండాలి, కలిసి బతకాలి. దానిలోనే గొప్పతనం ఉంటది, బలం ఉంటది. ప్రజలను విడదీసి చీల్చి మత విద్వేషాలను రెచ్చగొడితే వచ్చేదేముండదు. ఎప్పటికీ brs పార్టీ సెక్యులర్ గానే ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినందుకు బాధేమీ లేదు. తెలంగాణ కోసం అన్ని వర్గాల ప్రజల కోసం కొట్లాడే ఏకైక పార్టీ బీఆర్ఎస్ఏ, మరో పార్టీ కొట్లాడబోదు అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడిండ్రు. ప్రాంతీయ శక్తులదే కేంద్రంలో అధికారం, రెండు కూటములకు పరాభవం తప్పదు. దేశవ్యాప్తంగా బీజేపీకి రెండు వందల సీట్లు రావు, రెండు విడతల్లోనే గోబెల్స్ ప్రచారమే. brs కు డజన్కు పైగా సీట్లు ఖాయం. congress బీజేపీ పాలనలో దేశం అధోగతి, దేశం నుంచి పారిశ్రామికవేత్తలు పరార్. ఈ కరెంటు లేక ఐదారు సార్లు పోయేస్తుంది అని చెప్పేసి వెయ్యి వేల వేల కోట్ల పెట్టుబడులు ఇక్కడ నుంచి పోతా ఉన్నారు. ఢిల్లీ మద్యం కేసు మోదీ సృష్టించిందే రేవంత్ భాషపై ఈసీ స్పందించదేం? పీటీఐతో brs అధినేత కేసీఆర్. ఇక ఐదెకరాలతో ఆగేది అందరికీ పడ్డది. నాడు అడ్డుపడ్డ congress నేడు వేయించిన brs. ఐదెకరాలకే rythu bandhu ఇవ్వాలని రేవంత్ సర్కారు యోచన. డిసెంబర్లో జమ చేయాల్సిన నిధుల విడుదలలో జాప్యం. ఎన్నికల ప్రచారంలో సర్కారు తీరును ఎండగట్టిన కేసీఆర్ ప్రజాక్షేత్రంలో నిలదీయడంతో దిగొచ్చిన congress ప్రభుత్వం తాజాగా రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు విడుదల చెల్లింపులు ప్రారంభం అని చెప్పేసి అక్కడ వార్త చూస్తా ఉన్నాం. అది లెక్క.
ప్రేమ ఉంటే, రైతుల మీద పాయిరం ఉంటే, నన్ను గెలిపించిరాడ కూసోబెట్టిర్రు అనే అభిమానం ఉంటే, ఇలా పని చేసి పెట్టేలా రైతుల నోట్ల మట్టు కొట్టద్దు అనేది ఉంటే డిసెంబర్లోనే పూర్తి చేసేటోళ్ళు. ఈ ఆరు నెలల పొద్దు సాగదిచ్చేటోళ్ళే కాదు, డిసెంబర్లోనే పూర్తి చేసేటోళ్ళు. కానీ ఇక్కడ ఐదు ఎకరాలతోనే ఆగిన rythu bandhu, ఐదు ఎకరాల లోపున్నోళ్ళకే ఆగిన rythu bandhu ఇలా ఐదు ఎకరాల మీద ఉన్నోళ్ళకు కూడా పడతా ఉన్నది. అది kcr పవర్ అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు తెలంగాణ రైతాంగం.